హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. తిరుమలలో సేవ చేయడానికి మా సిస్టర్స్ అందరు వెళ్ళారని చెప్పాను కదా, వాళ్ళు ఉండటానికి ఇచ్చిన సేవా వసతి గృహం గురించి వాటి గురించి అన్ని వీడియో తీయమని చెప్పాను. నా కోసం ఈ వీడియో పంపించారు. నాతో పాటు మీ అందరు కూడా చూస్తారని ఈ వీడియో నేను పెడుతున్నాను. అయితే ఇది ఇలా అందరికీ ఇక్కడ ఫస్ట్ వెళ్ళగానే ఇందులోకి వెళ్ళాలన్నమాట, సేవ చేయడానికి వెళ్ళిన వాళ్ళు. అయితే వీళ్ళకంటూ ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్ తరఫు నుంచి సేవ చేయడానికి వెళ్ళాలన్నమాట. అయితే లోపల వెళ్ళిన తర్వాత అక్కడ గ్రూప్ వైజ్ ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, మనకు ఒక లీడరు, ఆ గ్రూప్ వైజ్ అందరినీ అక్కడ పేర్లు నమోదు చేసుకుంటారనమాట. నమోదు చేసుకొని వాళ్ళు వాళ్ళందరికీ కొంత కొంతమంది కలిపి అక్కడ రూమ్స్ ఇస్తారనమాట. ఆ రూమ్స్లలోనే వాళ్ళు తగ్గ వాళ్ళు స్నానాలు చేసుకొని రెడీ అయ్యి వాళ్ళ వసతి వాళ్ళ యొక్క అన్ని సామాన్లు పెట్టుకోవడానికి అక్కడ లాకర్లు అవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ వెయిట్ చేయాలన్నమాట. ఇక్కడ వెయిట్ చేస్తే అక్కడ వీళ్ళకు ఇక్కడ ఏ రూమ్ ఇచ్చేది ఏంది అవన్నీ ఇక్కడ చెప్తారనమాట. ఇక్కడ అందరూ కొందరు సేవ చేయడానికి వస్తున్నారు, సేవ అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎంతోమంది బ్యాగులు రెడీగా ఉన్నాయి అక్కడ. అది ఎంతమంది వస్తున్నారో తెలియదు, వెళ్ళిపోతున్నారో తెలియదు. అలా అయితే మా సిస్టర్స్ వాళ్ళకి ఇచ్చింది ఇక్కడ గది అనమాట. ఈ గది సేవా గది ఇక్కడ ఇచ్చారనమాట. వన్ జీరో టూ ఈ హాల్ ఇచ్చారు. ఈ హాల్లో ఇప్పుడు వాళ్ళందరి వాళ్ళందరూ పడుకోవడానికి ఇవన్నమాట బెడ్స్. స్టెప్ బై స్టెప్ ఒక ఒక దగ్గర ముగ్గురు ప ఇద్దరు పడుకునేటట్టు అనుకుంటా, పైన ఒకరు కింద ఒకరు, అలా డబల్ డబల్ అంతమందికి సరిపోవాలంటే ఇవి హాస్టల్స్లలో చూసినట్టుంది కదా, అలా స్టెప్ బై స్టెప్ ఇవన్నీ ఇలా ఉంటాయన్నమాట. ఈ హాల్ నిండా మంచాలు. వీళ్ళందరికీ ఎవరికి తగ్గట్టు ఎవరికి కావాల్సిన వాళ్ళకందరికీ లాకర్స్ ఇస్తారు. ఆ లాకర్స్లో వీళ్ళకి కావాల్సిన సామాన్లన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇవి లాకర్స్, ఈ లాకర్స్లలో పెట్టుకోవాలన్నమాట. Thank you watching.